ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా అందుబాటులోకి తీసుకొచ్చింది ఇంటిగ్రేటెడ్ అందరికీ నమస్కారం నేను డాక్టర్ కన్సల్టెంట్ ఈ రోజు నేను మైగ్రైన్ హెడ్ చెప్తానండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హెడ్ఏక్స్ అనేటివి ఎన్ని రకాలుగా ఉంటాయి ఈ మైగ్రేన్ హెడ్డేక్ కి నార్మల్ హెడ్ ఎక్ డిఫరెన్స్ ఏంటి అనేది చెప్తాను నార్మల్ గా మనకు ఏదైనా హెడ్డేక్ వస్తే కనుక లైక్ బయట సన్ కి ఎక్స్పోజర్ అయినప్పుడు ఇప్పుడు వచ్చే సీజన్ కూడా మనకి సమ్మర్ సీజన్ కాబట్టి మనం సమ్ కి సన్ కి ఎక్కువగా ఎక్స్పోజర్ అవ్వడం వల్ల ఆ వేడి వల్ల కూడా మనకి బయటకు వెళ్ళినప్పుడు హెడ్డేక్ లాంటిది వస్తూ ఉంటుంది అది సన్ స్ట్రోక్ హెడ్ ఎక్ అనేసి అని అంటూ ఉంటాం ఇదే కాకుండా మనకి ఇప్పుడు చల్లగాలికి ఏదైనా కూల్ క్లైమేట్ కానివ్వండి దానికి ఎక్కువ ఎక్స్పోజ్డ్ అయినా కానివ్వండి కూల్ వెదర్ మనకి ఇయర్స్ ద్వారా వెళ్లడం వల్ల మనం ఆ గాలిలో ఎక్కువ ఎక్కువసేపు ఉండడం వల్ల కూడా మనకి నార్మల్ గా హెడ్ఏక్ అనేది వస్తూ ఉంటుంది అలా సైనిసైటిస్ హెడేక్ అని కూడా మనీ అంటూ ఉంటూ ఉంటాం సో మనకి మైగ్రేన్ హెడేక్ అంటే ఏంటిది అంటే కనుక బేసికల్గా ఇది మైగ్రేన్ హెడేక్ అనేది మనకి మన బ్రెయిన్కి ఏదైతే ఆక్సిజన్ సప్లై అనేది పాస్ అవుతూ ఉంటుందో సో యూజువల్గా మన బ్రెయిన్కి ఆక్సిజన్ సప్లై అనేది నార్మల్గా అయితే కనుక హెల్దీగా ఉన్నప్పుడు ఇన్ సఫిషియంట్ ఆఫ్ ఆక్సిజన్ సప్లై అనేది సప్లై అవుతూ ఉంటుంది కానీ బేసికల్గా మనకి హెడ్ హెడ్ఏక్ లో ఏమవుతుందంటే మనకి ఈ ఆక్సిజన్ సప్లై అనేది అబ్స్ట్రక్ట్ అవుతూ అవుతూ మనకి బ్రెయిన్ కి ఫ్లో అవుతూ ఉంటుంది సో ఎప్పుడైతే ఈ బ్రెయిన్ కి ఆక్సిజన్ సప్లై అనేది అబ్స్ట్రక్ట్ అవుతూ వెళ్తూ ఉంటుందో అప్పుడు మనకి మైగ్రైన్ సిమ్టమ్స్ అంటే కనిపిస్తూ ఉంటాయి అంటే ఇది యూజువల్లీ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి అంటే కనుక మనకి హెడ్ఏక్ అనేది సివియర్ గా ఉంటుంది మేజర్ గా అయితే కనుక మనకి ఫ్రంటల్ ఏరియాలో హెడ్ ఎక్ అనేది కనిపిస్తూ ఉంటుంది నెక్స్ట్ వచ్చేసి మనకి కొంతమందికి అయితే కనుక ఎక్కువగా మేజర్ గా ఫేస్ చేసే మైగ్రైన్ హెడేక్ అంటే కనుక వన్ సైడెడ్ హెడేక్ అనేది బాగా ఫేస్ చేస్తుంటారు మైగ్రేన్ లో ఆ డేస్ ఇప్పుడు ఏంటంటే ఈ స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో కానివ్వండి అడల్ట్ ఏజ్ గ్రూప్ పిల్లల్లో కానివ్వండి ఐటీ ఎంప్లాయీస్ వర్క్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళలో ఎక్కువగా మనం ఈ మైగ్రేన్ హెడ్ ఎక్ అనేది చూస్తూ ఉంటాము సో దీనికి ఏంటంటే మనకి హెడేక్ వచ్చినప్పుడు నార్మల్ హెడ్ఏక్ వచ్చినప్పుడేమో మనకి కొద్దిసేపు ప్రెస్ తీసుకుంటే కనుక తగ్గిపోతుంది పడుకుంటే కనుక తగ్గిపోతుంది లేదా ఏదైనా జెండ్ బంబ లాంటిది కానివ్వండి ఏదైనా అప్లై చేస్తే కనుక లేదంటే హాట్ హాట్గా మనము టీ కానివ్వండి కాఫీ కానివ్వండి కన్స్యూమ్ చేసుకుంటే కనుక తగ్గిపోతుంది నార్మల్ ఏక్ అయితే కానీ ఈ మైగ్రేన్ హెడ్ అనేది అలా తగ్గదు మనకి మనం కూల్ లైక్ హాట్ హాట్ కాఫీ తాగినా కానివ్వండి ఏదైనా జెండబామ్ లాంటిది అప్లై చేసినా కానివ్వండి దేనివల్ల కూడా రిలీఫ్ రాదు ఈ హెడ్ ఏక్ అనేది స్టార్ట్ అయినప్పుడు మనకి పెయిన్ అనేది ఇంటెన్సిటీ చాలా సివియర్ గా ఉంటుంది మనకి ఎలా అంటే తరం తల అంతా బరువు అయిపోయినట్టుగా ప్రికింగ్ టైప్ ఆఫ్ సెన్సేషన్ మనకి తలలో సూదుల్లాగా పొడుస్తున్నట్టుగా సెన్సేషన్ ఉండడం కానివ్వండి లేదా టైట్ గా తో కట్టేసిన సెన్సే సెషన్ కానివ్వండి ఆ ఫీల్ అనేది ఉంటుంది ఈ హెడ్ వచ్చినప్పుడు మనకి వామిటింగ్ సెన్సేషన్ అనేది ఉంటుంది కొన్నిసార్లు మనకి వామిటింగ్ కూడా అవుతూ ఉంటుంది ఈ వామిటింగ్ సెన్సేషన్ తో పాటు ఈ వామిటింగ్ చేసుకున్న తర్వాత కొంతమందికి రిలీఫ్ అనేది వస్తూ ఉంటుంది నెక్స్ట్ ఈ హెడ్ ఉన్నప్పుడు యూజువల్ గా మనకి ఏంటంటే ఏదైతే లైట్ ఫోకస్ అనేది ఉంటుందో ఆ లైట్ ఫోకస్ కి ఎక్కువగా మనము చూడలేం అంటే మనకి కంప్లీట్ గా డార్క్ గా ఉండాలి చీకటిగా ఉండాలి అనిపిస్తుంది లైట్ కండ్ల మీద పడితే మాత్రం మళ్ళీ హెడేక్ అనేది సివియర్ అవుతూ ఉంటుంది నెక్స్ట్ వచ్చేసి మనకి ఏవైనా లౌడ్ నాయిసెస్ అంటే చుట్టుపక్కల ఏవైనా పెద్ద పెద్ద సౌండ్స్ వచ్చినా కానివ్వండి ఆ సౌండ్స్ కూడా మనం బియర్ చేయలేము ఆ సౌండ్స్ వల్ల కూడా మనకి హెడేక్ అనేది ఎక్కువ అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ హెడేక్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి పక్కన ఎవరైనా ఇరిటేట్ చేసినా కూడా వెంటనే కోపం రావడం కానివ్వండి కోపంలో తిట్టేయడం కానివ్వండి లేదంటే ఏమైనా థింగ్స్ లాంటివి త్రో చేయడం కానివ్వండి ఇటువంటి చిన్న చిన్న మనకి సిమ్టమ్స్ లాంటివి కనిపిస్తూ ఉంటాయి అన్నట్టు సో ఈ హెడ్ అయితే కనుక యూజువల్ గా చాలా మంది లైక్ అలోపతి మెడిసిన్స్ ఎన్నో రకాలుగా యూజ్ చేస్తూ ఉంటారు అంటే లైక్ శారిడాన్ టాబ్లెట్ అని కానివ్వండి లేదంటే ఇంకా డాట్ టాబ్లెట్ అని డోలో టాబ్లెట్ అని కానివ్వండి నాప్రాక్సిన్ టాబ్లెట్ అని ఇలా చాలా రకాల హెడ్ ఎక్ టాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు కానీ ఆ హెడ్ ఎక్ టాబ్లెట్స్ అవి స్టిరాయిడ్ మెడిసిన్ అవి ఎక్కువ కాలం యూజ్ చేయకూడదు అవి ఎక్కువ కాలం ఆ టాబ్లెట్స్ యూజ్ చేస్తే కనుక మనకి ఆ స్టిరాయిడ్ మెడిసిన్ వల్ల మనకి యూజువల్గా లైక్ మన మనకి ఈ స్టిరాయిడ్ మెడిసిన్ కంటెంట్ అనేది మన బాడీలోకి వెళ్ళడం వల్ల దానివల్ల ఎన్నో రకాల సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి వస్తూ ఉంటాయి సో ఆ మెడిసిన్స్ ఎక్కువ కాలం యూస్ చేస్తే మన బాడీలో ఉన్న కిడ్నీస్ కానివ్వండి హార్ట్ ఫంక్షనింగ్ కానివ్వండి లంగ్స్ లంగ్స్ ఫంక్షనింగ్ లివర్ ఫంక్షనింగ్ కానివ్వండి కొన్నిసార్లు మనకు బ్రెయిన్ లో ట్యూమర్స్ లాంటి కూడా ఫామ్ అవడానికి అవకాశం అనేది ఉంటుంది అంటే మనకి యూజువల్గా ఈ సైడ్ ఈ స్టిరాయిడ్ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ మెడిసిన్స్ యూస్ చేయడం వల్ల మన బాడీలో రకరకాల కాంప్లికేషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది మేజర్ గా అయితే కనుక ఉమెన్స్ లో తీసుకుంటే కనుక పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ లాంటివి ట్రిగర్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది సో ఇలాంటి ప్రాబ్లమ్కి అయితే కనుక మనం కంప్లీట్గా అలోపతి మెడిసిన్స్ ఇంగ్లీష్ మెడిసిన్స్ అనేవి అవాయిడ్ చేయాలి అని అనుకుంటే కనుక మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మందులు అంటే హోమియోపతిలో దొరుకుతాయండి హోమియోపతిలో మనకి ప్రతి ప్రాబ్లంకి మెడిసిన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి ఈ హోమియో మెడిసిన్స్ ఏంటంటే మనకి యూజువల్గా జీరో పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్ లేని మందులు ఇవి కంప్లీట్లీ మనకి నేచురల్గా ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్ సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు ఈ మెడిసిన్స్కి అండ్ యూజువల్లీ ఏంటంటే మనకి హోమియోలో మెడిసిన్స్ ఏంటంటే ఒకసారి ఒక ప్రాబ్లంకి మనం ఏదైనా మెడిసిన్స్ స్టార్ట్ చేసాము అంటే కనుక అది ఫ్యూచర్లో మళ్ళీ రిపీట్ అవ్వకుండా పర్మనెంట్ గా తగ్గిపోయే అవకాశం అనేది మనకి హోమియో మెడిసిన్స్ లో ఉంటుంది వై బికాస్ హోమియో మెడిసిన్స్ ఆర్ కంప్లీట్లీ ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్ వీటికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు మనకి ఏదైనా ట్రీట్మెంట్ ప్రాసెస్ కూడా పర్మనెంట్ గా ఫ్యూచర్లో మళ్ళీ రిపీట్ అవ్వకుండా రియేకర్ అవ్వకుండా తగ్గిపోయే అవకాశం అనేది కనిపిస్తుంటుంది అనమాట సో ఇవి ఈ హోమియోమెడిసిన్స్ అనేటివి మనము కంప్లీట్గా డిసీజ్ అంటే డిసీజ్కి ట్రీట్మెంట్ ఇస్తాము అంటే ఎలా అంటే మనం ఒక ప్రాబ్లంకి ఏదైతే ప్రాబ్లం వచ్చిందో మనకి ఆ ప్రాబ్లం ఎందువల్ల వచ్చింది దేని వల్ల వచ్చింది ఎన్ని రోజుల నుంచి ఉంది ఈ ప్రాబ్లం అని దాన్ని మనం దాన్ని అంటే దాన్ని అనలైజ్ చేసి దానికి తగ్గ మెడిసిన్ అనేది పర్ఫెక్ట్గా ఇస్తాం కాబట్టి అందుకే మనకి హోమియోపతిలో ఏ కైనా పర్మనెంట్ క్యూర్ అనేది అందుకే ఉంటుంది అన్నమాట సో దాన్నే రూట్ కాస్ట్ ట్రీట్మెంట్ అనేసి అంటాం ఏదైతే మనం పర్మనెంట్ ట్రీట్మెంట్ అనేది ఇస్తామో దాన్ని రూట్ కాస్ట్ ట్రీట్మెంట్ అనేసి అని అంటూ ఉంటాం సో అది కేవలం మన హోమియోపతిలో మాత్రమే తగ్గుతుందండి ఇంకా వేరే ట్రీట్మెంట్స్లో అయితే కనుక మనకి పర్మనెంట్ క్యూర్ అనేది దొరకదు ఏదైనా టెంపరీ రిలీఫ్ మాత్రమే ఉంటుంది సో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్తో మైగ్రేన్ తో సఫర్ అవుతుంటే కనుక మీరు మా హాస్పిటల్ హాస్పిటల్కి సంప్రదించండి ఇక్కడ మీకు డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు డైట్ ఎక్సర్సైజ్ ఇమ్యూన్ బూస్టింగ్ మెడిసిన్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి థ్యాంక్ యూ సో మచ్